చింత రావట్లే. తాళం మీద కాబట్టి తాళం మీద
ఓ చాపు తీసుకో. లెగ్ పని ఉంటుంది చూడండి.
మొత్తం మూసిలా.
పోసాయి,
రెండింటికి ఒకటి
కొలుచుకుంటూ పోయి
ఏం చేస్తారు?
కనిపెట్టిన చూడట్టుగా
మంచిగా. ఏం చేస్తాం అంటే పంపుకు చాలు పంపు చాలు తీసుకుని చూసుకోపో. 2 ఎకరాల స్ప్రేయింగ్కి 1 లీటర్ వివియా బాటిల్ 1 ప్యాకెట్, 12 నుంచి 14 ట్యాంకులు కొట్టచ్చు. చాలు తీసుకోపో,
ఒక ఎకరం అది పోయి కడుక్కో, ఎప్పటికప్పుడు కడుక్కోయా.
కొలుచుకుంటూ పోయి మనం.
ఎన్ని పోసినా దాంట్లో?
రైట్.
దీనికి పురుగు కూడా వచ్చింది కదయ్యా ఏడన్నా?
పురుగు అంత పురుగు చనిపోదు, ఓన్లీ గడ్డికే.
కాదు కాదు, ఏడ మంచిగా పుష్టిగా వస్తుంది.
ఇగో 10 పోసిన. ఎన్ని వేల?
అది కూడా పోయా ఒక ఎకరం కాదు,
అది కూడా పోయి, ఇది కూడా పోయి, ఈ బాటిల్ కూడా పోయి.
2 ఎకరాలు.
4 ఎకరాలు కలుపు మొత్తం టోటల్.
2 ఎకరాలకు ఒక ఎకరానికి 10 బాటిలు ఉన్నాయి, 10 ఎకరాలకి.
ఎకరానికి ఒక బాటిలేనా?
ఎకరానికి ఒక బాటిలా?
దాంట్లో 10 పోసిన.
ఎకరానికి ఒక బాటిలేనా అది?
అదే నీకు లెక్కేసుకో ఇప్పుడు.
అదే లేదులే.
ఎన్ని పోసావురా?
11, 12,
1 ఎకరాకి 1 ఎకరం 1 బాటిల్ ఫ్రెండ్స్.
13,
ఈ 1 ప్యాకెట్ 2 ఎకరాకి.
2 ఎకర్ 1 1 2 ఒక ఎకరానికి అది.
14,
2 2 2 2 దందంగా పోసుకోండి కవి.
పోసి కొలువు.
గట్టి గుప్పు కిందకి
అడుగుతారు కానీ నువ్వు టకటక నువ్వు కూడా కొలిచిపోయి ఒక 5 ఎకరాలకు ఒక రౌండ్ కలుపు. ఒక 5 ఎకరాలు, 5 ఎకరాలు కలుపు.
5 ఎకరాలు ఇది కింద పడేసారు ఇంకో తలకాయ నొప్పి వచ్చింది పాపనని.
ఒకటి పడేడు. రెండు
కలపాలంటే చాలా లేట్ అయింది కదా.
ఇల్లు పైన పోసిన,
రెండు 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 పంపులు రెండు స్ప్రేలతో కొడతాం, తొందరగా అయిపోయింది. కలుపు. ఇంకోటి, ఇంకో 3 బాటిల్
మన పైన పోసిన చూడను.
15 కాదు ఇంకోటి చెయ్యి, నాకేలుగా సొత్తం. ఇంకోటి తీ పక్కన తీరా ఇంకోటి.
తీరా ఒకటి.
తీసుకు కాదు
15 అట్ట పోసి 15 పోయకూడదే, లెక్క చూపిస్తా చూడు.
16
నువ్వు లెక్క మాకు, నా లెక్క వేసుకుంటున్నావు.
లెక్క కాదు. కరెక్ట్ 4 ఎకరాలు చెయ్యి నువ్వు.
మనం కలుపుతుంది 5 ఎకరాలకి ఫ్రెండ్స్.
కడుపు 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 నీళ్ళు పోయి
ఇగో
ఆ ప్యాకెట్ కాబట్టి ఈ వాటర్లో కూడా మంచిగా
20 అయినాయా?
5 పోసారా
అది 15, ఇది ఒక 5, 20.
డబ్బా గడుగు.
మూడు
లెక్కేసి ఎందుకన్నా?
ఇంకో రెండు 5 ఎకరాలు
దేని పోసి ముందు నీళ్ళు దేని పోసేది
ఈ పాకెట్
ఈ ప్యాకెట్ కూడా అలా పోసి చెప్తా.
25
నలభైలా
ఎన్నిరా?
25
నేను 10 పోసా, నువ్వెన్ని పోసా?
15.
ఇంకో డబ్బా తీరు మరి, నాకేం చూడకుండా
కరెక్ట్ లెక్క పెట్టిపోయి
5 ఎకరాలు కరెక్ట్ పోయి
తీరా, మూతలు తీరా, చేయి జారిద్ది.
ఇది ఎంత? ఇది కూడా ఎకరం ఒకటా?
2 ఎకరాలకు ఒక ప్యాకెట్ అది.
2 ఎకరాలకు ఒకటి, ఇంకొక సగం పోయింది.
నిన్న సగం పోతాం ఇంకో ప్యాకెట్లో నుంచి.
తీసి చింపు. ఇంకోటి తీయాలి కదా.
ఇది
ఓ పట్టింది స్కూల్ డ్రైవ్లో
సోమే.
తెలుసురా. ఫస్ట్ మూత రా దీన్ని.
ఇప్పుడు ఎన్ని అయినాయిరా?
నువ్వు ఎంత పైన పోసినావు కదా, నేను 15 30.
30.
ఇది పోసే,
ఈ డబ్బాలు కడిగిను
కడిగండి.
ఇది పోసే.
మొత్తం పోసారా?
సగం పోయి
సగం మొత్తం పోసి సగం. ఇది బాగా చెప్పండి.
ఇది మంచిది చేద్దాం.
అది మంచి మిక్స్ చేయి
విడిదేనా?
బాబు. దాన్ని మొత్తం కలుపు, మొత్తం కలుపు కలుపు. చేతితో కలిపేసి ఏం కాదు, ఇప్పుడు చేతితో పోసుకునేది.
ఏం కాదు కలుపు.
ఏది కలుపుకోరేది చేపెట్టి నేను కలిపితే
అదే అండి గడి తిప్పేయండి.
అంటే పొయ్యిలో పోవాలా?
నేను ఎగిరిపోనా?
ఏం కాదు
ఏం కాదు మమ్మీ,
కలుపురా.
విడిదేనా?
చేతితో కలిపి మన పంపేసి నోట్లో పోసుకునేది
సాంబర యోధుడు అని వీడియోది.
తీయనా?
అయ్యా, బాగా చిక్కగా నీళ్ళు పోయిపోతే పోదా?
అంకోలు.
అంత చిక్కగా ఉంది.
అరే అడుగు పెట్టరా,
హలో,
మన ఎట్టుంది?
మందే చెక్కుకుంది, మందే చెక్కుకుంది,
అంత చిక్కగానే మళ్ళీ ట్యాంకీలు కలవాలా?
ఏం కాదు ఏం కాదు, అంతే ఉంటుంది. కలిసిద్ది కలిసిద్ది, వాటర్లో కలిసిద్ది.
అంతే ఉంటది.
ఎన్ని పోసావు మొత్తం?
నీళ్ళల్లో పోతే అది పలసగైతే
ఎన్ని పోసావు? ఎన్ని ట్యాంకులు పోసావు?
30 ట్యాంకీలు.
30.
కొంచెం పోద్దాం, అవసరమైతే ఏముంది,
అంకుల్
పోయింది.
నీళ్ళు ఎక్కువ తక్కువ పోసుకుంటారు రాలే.
మళ్ళీ కొంచెం ఎక్కువ పోతారు. బాగా చిక్కగా ఉంది.
ఈ మందు కొడతానికి వచ్చి అంకుల్ సాయంత్రం వస్తా, సాయంత్రం తీసుకెళ్తా. ఈ కలుపు మందు కొడుతున్నాం ఇక్కడ ఆన్నారులో.
పోయి
ఏంది అంత పోవట్లేదేంది?
ఏదో పోవట్లేదు ముందు మందు పోవట్లేదు
సరే సరే,
మళ్ళీ ఒకసారి కలుపు, మళ్ళీ ఒకసారి కలుపు.
చాలే
నువ్వు ఎక్కువ ఎక్కువ తక్కువ పోయికి రాదు, అంతే ఉంటుంది, చిక్కగానే ఉండేది మందు. అది అది ఉంటమే అంత,
కాదు.
ఇక్కడ పలస పలసకుంటాను పోసిన
మ్యాగీ లేకుండా తింటరా.
ఏం చేస్తుంది?
చెక్కగా ఉంది.
మందు డేట్ అయిపోయింది.
అరే బయట బొక్క ఉంటుంది జారుతుంది.
అంతే. అది ఉంటమే అంతే, అది ఉంటమే అంతే. అది
అవును
తెలుసా
ఇంకో బకెట్లో
మారుతాను
ఏం ప్రాబ్లం?
అంతే ఉంటుంది అది. ఆ బకెట్
ఇరిగిపోదుగా.
జరుగు,
విరిగిపోదు. అలా పోయి నీళ్ళు
రెండో దాంట్లో పోతారా? అదే అన్న.
ఆ రెండు కలుపుకు సంబంధించినవిగా, ఏం కాదు.
ఇంట్లో పోయి రెత్తి ఇంట్లో పోయి
పోయి పోయి పోయి పోయి సరిపోద్ది.
కొట్టుకో.
అయ్యో పోయినా పోయి ఇంకో పక్క నీళ్ళు తీసుకురాపో.
వస్తా పోత కంగారు పెట్ట మాకు పోరగాని పాపం బెదిరుతున్నారు మనిషి.
అంటే మీరు రెండు చేతులు పెట్టు
ఇది సేమ్ ఎలా ఉంది, పౌడర్ కలిపేసరికి చిక్కగైంది. పౌడర్ కలిపి
పౌడర్ కాదు అది, మందు ఉంటమే అంత. అది మందు ఉంటమే అంది.
మోహన్ అన్న. ఈ డబ్బాలు తీసుకెళ్ళి కొన్ని వాటర్ మన మోహన్ గారు ఇప్పుడు ఉంది పోరా.
నేనా తీసుకుంటుంది.
నింపురాపో.
ఇందులో నింపుకొత్తట్రా, చేతి పెట్టి దాంతో లాగురా,
బయట బయట డబ్బా నాన్న
ఒక అరే ఆ 20 లీటర్ డబ్బా ఉంది అన్ని నీళ్ళు తీసుకురాపో. 20 లీటర్ది ఇగో
చేతి పెట్టి లాగి, చేతి పెట్టి లాగి.
నీళ్ళు రావట్లేరా?
ఎంత బాగా వాడేస్తున్నావు ఆడేస్తున్నావు.
చాలా గ్రేట్ వాళ్ళు చాలు.
ఇప్పుడు దాన్ని కంట్లో నోట్లో పెట్టుకో చేతిని.
దీని పేరేం పేరు బాగుంటుంది? విజయనా? విజయనా విజయ అనేది విజయనే కదా.
విజయ
మీరు చూస్తున్నారు విజయ.
మీరు చూస్తున్నారు విజయ. నేను చెప్పాను విజయ చెప్తే నేను కాదంట. ఏదో మంది చెప్పి చెప్పాడు.
వీడే మా రాబోట్ మందు కలిపే వ్యక్తి.
మరి బాగా చేస్తాను.
డబ్బాలు నీళ్ళు పని ఆపమాకండి. చాలా లేటు, 8:30 అయిపో 9 అయింది. 12 గంటలకల్లా కథం పెట్టాలా?
తొందర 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 కొట్టేద్దాం.
కొట్టదేనే పంపు, కొట్టదేనే పంపు.
12 గంటలకల్లా కథం కాదు, దన్న అయిపోవాలి. మీరు నీళ్లు మోసుకుంటూ దన్న దన్న ఉరక్కుండా అయితేనే పంపు బాగా స్పీడ్ పెడతారు, మంచిగా కొట్టేస్తారు.
నీళ్ళు పోసే దగ్గర
ఏడు కొట్టండి, ఏడు కొట్టండి ఎకరానికి, ఎకరానికి 7 కొట్టండి.
మరి చెప్తున్నావు.
ఏడా
కొడదాం. ఎన్ని పోసి ఇప్పుడు ఎన్ని కలిపే
30 చిల్లర పోసి
పోతే
30 అంటే 11 14 14 14.
33 పోసావు.
ఇవనయ్యా పైసలు
పైసలు ఏమి ఉన్నాయి, ఏం కాదు ఉన్నాయి, తర్వాత తీసుకుంటా, అయిపోయిన తర్వాత తీసుకుందాం.
ఎందుకు దగ్గర తీసుకుని మన దగ్గర ఎప్పుడు 20-30 వేలు ఎప్పుడు ఉంటాయి.
ఏముంది.
అడగాలని ముచ్చటేం లేదు. ఎప్పుడెప్పుడే చేలోకి వచ్చామా. ఇప్పుడు గడిమ ఇప్పుడు మందు వస్తారు.